పచ్చని గ్రామంలో హిమగిరి అనే భారీ ప్రమాదకరమైన పర్వతం దిగువన ఉండేవాళ్లు. కరణ్ మరియు అర్జున్ అనే ఇద్దరు సహోదరులు ఉండేవారు. కరణ్ పెద్దవాడు, ధైర్యవంతుడు మరియు కొంచెం నిర్లక్ష్యంగా కూడా ఉండేవాడు. అర్జున్ చిన్నవాడు, ప్రశాంతంగా, తెలివిగా మరియు ప్రతి పని ఆలోచించి చేసేవాడు. హిమగిరి పర్వతం చూడటానికి ఎంత అందంగా ఉంటుందో అంత ప్రమాదకరమైనది కూడా. పర్వతమీదున్న ఎత్తైన నల్లని శిఖరంపై ఒక భయంకరమైన మంత్రగత్తె ఉందని గ్రామంలో ఒక పుకారు ఉంది. ఆమెను ఎర్రటి కళ్ల చుట్టూ ఉన్న చెడెల్ అని ప్రజలు పిలుస్తారు. ఆమె ప్రజల వేషధారణలో వేటాడేదని, ఆమె ప్రాంతంలోకి వెళ్లిన వారందరినీ శాశ్వతంగా రాయిగా మార్చేస్తుందని చెప్పుకుంటారు. ఒకరోజు గ్రామంలో ఒక భయంకరమైన మహమ్మారి వ్యాపించింది. ప్రజలు జబ్బున పడటం మొదలుపెట్టారు. మరి కొంతమంది నయం కాలేకపోయారు. గ్రామ వైద్యుడు అలసిపోయి, ఈ వ్యాధికి హిమగిరి శిఖరంపై పెరిగే సంజీవని మొక్క మాత్రమే పరిష్కారం. కాని అక్కడికి వెళ్లడం చావుకి ఆహ్వానం పంపినట్టే అని అన్నాడు. కరణ్ వెంటనే, నేను వెళ్తాను, నా గ్రామ ప్రజలు ఇలా చనిపోతూ చూడలేను అన్నాడు. అర్జున్ అతని చేయి పట్టుకున్నాడు. అన్నా, నేను కూడా నీతో వస్తాను. దారి ప్రమాదకరమైంది మరియు ఆ మంత్రగత్తె కథలు అబద్ధం కాదు. మనం కలిసి వెళ్ళాలి. ఇద్దరు సోదరులు వారి అమ్మ నుండి ఆశీర్వాదం తీసుకుని ఒక కష్టమైన ప్రయాణానికి బయలుదేరారు. పర్వతం ఎక్కడం మొదలుపెట్టగానే వారికి మంత్రగత్తె శక్తి యొక్క మొదటి అనుభవం అయింది. దారిలో ఒక అందమైన యువతి ఏడుస్తూ కనిపించింది. నేను దారి తప్పిపోయాను, దయచేసి నన్ను పైకి తీసుకువెళ్ళండి అని అంది. కరణ్ మనస్సు కరిగిపోయింది. తప్పకుండా చెల్లి, నువ్వు మాతో రావచ్చు అన్నాడు. కాని అర్జున్కి ఏదో తేడా కొట్టింది. అతను అమ్మాయిని జాగ్రత్తగా చూశాడు మరియు ఆమె అడుగులు వెనక్కి పడుతున్నాయని గ్రహించాడు. అంటే ఆమె ముందుకు వెళ్లడానికి బదులుగా తిరిగి వెనక్కి వెళ్తోందని. అర్జున్ అమ్మాయిని ఆపాడు. ఆగు, నువ్వు ఎవరు? నీ అడుగుల గుర్తులు ఎందుకు తిరిగి ఉన్నాయి? అర్జున్ వైపు చూడగానే ఆ అమ్మాయి అందమైన కళ్ళు ఒక్కసారిగా ఎర్రటి నిప్పుల్లా మారిపోయాయి. ఆమె గట్టిగా నవ్వింది మరియు ఆమె శరీరం గాలిలో వేగంగా తిరగడం మొదలుపెట్టింది. కొద్ది క్షణాల్లో ఆమె పొడవైన వంకర వేళ్లు ఉన్న భయంకరమైన మంత్రగత్తెగా మారిపోయింది. ఓ చిన్న తెలివైన పిల్లలారా, మీరు నా మొదటి వలలో నుండి తప్పించుకున్నారు. మంత్రగత్తె గట్టిగా అరిచింది మరియు తన మాయాశక్తితో ఇద్దరు సోదరులపై రాళ్లు కురిపించడం మొదలుపెట్టింది. కరణ్ వెంటనే తన కత్తిని బయటకు తీశాడు. కాని ఆ రాళ్లు అతని కత్తితో కూడా విరగట్లేదు. అర్జున్ గట్టిగా కేకలు వేశాడు. అన్నా, పోరాడకు, ఆమె మనల్ని తప్పుదారి పట్టిస్తుంది. మనం ముందుకు వెళ్ళాలి అని అన్నాడు. అర్జున్ వెంటనే అతని నడుము నుండి ధూపం వేసే ఒక లోబాని తీసుకొచ్చాడు. అది వాళ్ల అమ్మ వాళ్లకి ఇచ్చింది. అతను వేగంగా లోబాని వెలిగించాడు. లోబాని పొగ మంత్రగత్తెకు తాకగానే ఆమె నొప్పిగా కేకలు వేసింది. లోబాని పొగ వల్ల మంత్రగత్తె శక్తి కొంతసేపు బలహీనపడింది.
ఇద్దరు సోదరులు ఆగకుండా అక్కడి నుండి వేగంగా పారిపోయి ఆ ప్రాంతాన్ని దాటారు. పర్వతంపై ఇంకా పైకి వెళ్లేసరికి చలి భరించలేనంతగా ఉంది. కరణ్ మరియు అర్జున్ ఒక గుహలో రాత్రి గడపాలని నిర్ణయించుకున్నారు. అర్ధరాత్రి అర్జున్ని ఎవరో గుహ నుండి బయటికి లాగుతున్నట్టు అనిపించింది. గుహద్వారం దగ్గర అదే ఎర్రటి కళ్ల మంత్రగత్తె ఒకసారి మళ్లీ ఒక ముసలి వణుకుతున్న ఆమెగా మారి నిలబడి ఉంది. ఈసారి మంత్రగత్తె నేరుగా అర్జున్ను పట్టుకుంది మరియు అరిచింది, ఇప్పుడు నువ్వు తప్పించుకోలేవు. కరణ్ వెంటనే లేచాడు. అతను ఆ మంత్రగత్తె అర్జున్ని పట్టుకుని పర్వతం అంచు నుండి లోయలోకి విసిరేయబోతున్నట్టు చూశాడు. తన కత్తితో ఆమెను ఓడించలేనని కరణ్కి తెలుసు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కరణ్ ఒక భయానకమైన ఎత్తుగడ వేశాడు. అతను గుహ ప్రవేశద్వారం దగ్గర పడి ఉన్న ఒక పదునైన రాయిని తీసుకుని అతని అరచేతిని బలంగా కొట్టాడు. రక్తం వేగంగా కారడం మొదలుపెట్టింది. కరణ్ భయపడి తనను తాను గాయపరుచుకుంటున్నాడని మంత్రగత్తె అనుకుంది. ఆమె గట్టిగా నవ్వింది. ఎంత పిరికివాడివి నువ్వు, నీ తమ్ముడిని రక్షించలేవు అని అంది. కాని కరణ్ గట్టిగా కేకలు వేశాడు. అర్జున్, త్వరగా నా రక్తాన్ని ఆ రాయికి పోయి. అర్జున్ వెంటనే విషయం గ్రహించాడు. అతను కరణ్ రక్తాన్ని గుహద్వారం దగ్గర ఉన్న ఒక పురాతన రక్షణ చిహ్నంపై వేశాడు. ఈ చిహ్నాన్ని పూర్వం పర్వతాలపై నివసించే సాధువులు చెడు నుండి తప్పించుకోవడానికి తయారు చేశారు. పవిత్రమైన రక్తం ఆ గుర్తుపై పడగానే గుహద్వారం నుండి ఒక ప్రకాశవంతమైన తెల్లని కాంతి వచ్చి మెరుపులాగా మంత్రగత్తెను తాకింది. మంత్రగత్తె బాధతో వణికిపోయింది. ఆమె శరీరం నేలపై పడిపోయింది మరియు ఆమె మాయా పరికరాలన్నీ చెల్లాచెదరయ్యాయి. ఆమె నొప్పిగా అరవడం మొదలుపెట్టింది. లేదు. మంత్రగత్తె శక్తి విచ్ఛిన్నమైంది. కాని ఆమె ఇంకా పూర్తిగా చనిపోలేదు. ఆమె ఒక నల్లటి పొగలాగా మారి పర్వత శిఖరం వైపు పారిపోయింది. కరణ్ తన గాయం గురించి పట్టించుకోకుండా అర్జున్తో కలిసి వేగంగా శిఖరం వైపు కదిలాడు. అక్కడ వారు సంజీవని మూలిక ప్రకాశిస్తూ ఉండటం చూశారు. ఆ మూలిక పక్కనే ఎర్రటి కళ్ల మంత్రగత్తె ఒక పెద్ద చెట్టును పట్టుకుని తన చివరి శ్వాస తీసుకుంటూ ఉంది. మంత్రగత్తె తన చివరి శక్తితో వారిపై దాడి చేయడానికి ప్రయత్నించింది. కాని అర్జున్ వెంటనే సంజీవని మూలికను విరిచాడు. ఆ మూలిక అతని చేతిలోకి రాగానే దాని నుండి స్వచ్ఛమైన శక్తి వెలువడింది. అర్జున్ ఆ మూలికను గాలిలో తిప్పుతూ కేకలు వేశాడు. పవిత్ర సంజీవని శక్తి ఈ చెడును శాశ్వతంగా శాంతింపజే. మంత్రగత్తె శరీరం కుంచించుకుపోయింది మరియు ఆమె ఒక చిన్న నల్లటి రాయిగా మారిపోయింది. అది పర్వత శిఖరంపై శాశ్వతంగా పాతిపెట్టబడింది. ఇద్దరు సోదరులు సంజీవని మూలికను సంపాదించి గ్రామానికి తిరిగి వచ్చారు. వారి గ్రామానికి రాగానే మహమ్మారి భయం తొలగిపోయింది. సంజీవని మూలికతో అందరికీ చికిత్స చేయబడింది మరియు గ్రామం మళ్లీ సంతోషంగా ఉంది. కరణ్ మరియు అర్జున్ వారి గ్రామాన్ని మాత్రమే కాకుండా రక్షించారు.
కానీ నిజమైన శక్తి ధైర్యంలో లేదా తెలివిలో కాకుండా ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకం మరియు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడంలో ఉంటుందని నిరూపించారు. వారు కలిసి ఆ కొండపై ఉన్న ప్రమాదకరమైన మంత్రగత్తెను ఓడించారు. ఆమెను ఎవరూ ఒంటరిగా ఓడించలేకపోయారు. గ్రామం వారిని శాశ్వతంగా హిమగిరి రక్షకులుగా గుర్తించింది. మీరు మా కథను ఇష్టపడితే దయచేసి వీడియోను లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. ఈ కథ విన్నందుకు ధన్యవాదాలు.